అన్నారు. అవినయము తీసేస్తే ఉండేది ఇక వినయమే. అయితే ఆ అవినయాన్ని తీసేయడము అన్నప్పుడు భగవంతుడు అది ఏదైనా ఒక వస్తువుని తీసేసినట్టుగా మనసులోంచి అవినయాన్ని తీసేస్తాడా, వినయాన్ని ఇస్తాడా? అది ఎలా సంభవం అవుతుంది అసలు? ఒకవేళ అలా అవినయం లేకుండా బ్రతికిన వాళ్ళు ఉన్నారు అని మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకున్నప్పుడు అది వాళ్ళకి ఎలా సంభవం అవుతూ ఉంటుంది? అలా వినయంగా బ్రతకడం అన్నది ప్రయత్నపూర్వకంగా ప్రతి సందర్భంలోనూ నేను వినయంగా ఉండాలి, నేను వినయంగా ఉండాలి, నేను వినయంగా ఉండాలి అని జ్ఞాపకం తెచ్చుకుని వినయంగా ఉంటూ ఉంటామా? ఒకవేళ ఏదో రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాను అనుకోండి, నమస్కరించినంత మాత్రం చేత వినయంగా ఉన్నానని ఏమిటి నమ్మకం? లోపల ఏ భావన ఉన్నదో అప్పుడు దంభం అవుతుంది. లోపల ఒకలా ఉండి పైకి ఒకలా ప్రవర్తించడం, దాని చేత కొత్త ప్రమాదం పుటమరిస్తుంది. మరి వినయం ఏర్పడుట, అవినయము తొలగుట అన్న మాట ఎలా అనుసంధానం అవుతుంది జీవితంలో అంటే, వినయము కలుగుటకు కారణము ఏది అంటే వశవర్తి అయి జీవించుట. తన మూలాన్ని అన్ని వేళలా శోధన చేస్తూ ఉంటాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా లోకంలో, వాటి వేటికి స్వరపేటిక లేదు. అవి రామ అనలేవు, అవి విష్ణు సహస్రం చెప్పలేవు, అవి షట్పదీ స్తోత్రాన్ని చదవలేవు, షట్పదీ స్తోత్రాన్ని వినలేవు, షట్పదీ స్తోత్రాన్ని అర్థం చేసుకోలేవు, ఆచరణాత్మకంగా ప్రవర్తించలేవు. మరి అటువంటిది మనుష్య ఉపాధి పొందాను అంటే అవి ప పంచభూతాలతోటే తయారయ్యాయి, ఇది పంచభూతాలతోటే తయారయ్యింది. ఈ శరీరాన్ని నేను పొందాను అంటే ఈ శరీరాన్ని నాకు ఇచ్చిన వాడు ఎవరు అసలు? వాడొకడు ఉన్నాడు కదూ, వాడు నాకు ఈ స్వరపేటిక పెట్టాడు కంఠంలో పెట్టాడు కాబట్టి నేను భగవన్నామం చెప్పగలుగుతున్నాను. భగవన్నామం చెప్పగలుగుతున్నాను కాబట్టి నా పాపరాశిని ధ్వంసం చేసుకోగలుగుతున్నాను. షట్పది శంకర భగవత్పాదులు ఇస్తే ఆ ప్రార్థన చెయ్యగలుగుతున్నాను. ఆయన నాకు రెండు కళ్ళిచ్చాడు కాబట్టి జగత్తులో ఉన్నటువంటి సౌందర్యాన్నంతటినీ చూడగలుగుతున్నాను. ఆయన చెవులు ఇచ్చాడు కాబట్టి వినగలుగుతున్నాను. ఆయన ఇవి ఇచ్చి ఉండి ఉండకపోతే ఆయన చెప్పగలిగిన సామర్థ్యంతో పాటు నాకు విశేషమైనటువంటి నత్తి కూడా ఉంచాడు అనుకోండి, అప్పుడు నేను ఏం ప్రసంగం చేస్తాను, ఏం ప్రవచనం చేస్తాను? కాబట్టి ఆయన ఏది ఉండకూడదో అది ఉంచలేదు, ఏది ఉండాలో అది ఉంచాడు. భూపసభాంతరాళవన పుష్కళ వాక్చతురత్వము అంటాడు భర్తృహరి.
ఒక పెద్ద సభలోకి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు జ్ఞాపకం రావలసినటువంటి విషయం జ్ఞాపకానికి రావడం, అది ఒక వరుస క్రమంలో వాక్య నిర్మాణ ప్రజ్ఞగా మారి వాక్యములుగా తయారై నాలోంచి బయటికి వచ్చి మీ చెవుల గుండా మీలోకి ప్రవేశించి నేను పొందిన భావం మీరు కూడా పొందేటట్టుగా చేసి ఇక్కడికి రావడం వల్ల మీరు ఒక ప్రయోజనాన్ని పొంది జీవితంలో కొత్త విషయాన్ని తెలుసుకున్నాననేటటువంటి అనుభూతి పొందేటట్టుగా నా యందు ఆ విభూతి ఉంచిన వాడెవరో ఒకడు ఉన్నాడు కదూ. వాడు ఆ విభూతి నా యందు ఉంచకపోతే ఇవాళ నేను ఎలా ప్రవచనం చేస్తాను? నేను ఇంత పెద్ద వేదిక మీద ఇంత ఉన్నతాసనం వేసి నన్ను కూర్చోబెట్టి మీరు కింద కూర్చుని వింటున్నారు అంటే ఈయన చెప్తాడు అన్న కీర్తి ఒకటి నాకుంది, అది యశస్విని అంటారు. భగవంతుడు ఆ కీర్తి నాకు కలగడానికి నా యందు ఒక విభూతి ప్రచోదనం చేశాడు. వాడు మాట్లాడగలడు అన్న విభూతిని ఇచ్చాడు. ఇప్పుడు ఎవడు ఇచ్చాడో వాడే తీసేయగలడు కూడా. ఆ ఇచ్చిన వాడు ఒకడు ఉన్నాడు, వాడు లేకపోతే నేను మాట్లాడలేను. ఈ రెండు మైకులు ఇలాగే ఉంచి ఇవాళ కోటేశ్వరరావు గారు సభకి రాలేదు, నువ్వు మాట్లాడు అంటే ఇది మాట్లాడుతుందా? నేను మాట్లాడింది మీకు వినపడేటట్టు గట్టిగా మాట్లాడుతుందంతే. నేను మాట్లాడని నాడు ఇది మాట్లాడలేదు. వాడు లోపల ఉండి విభూతిని ప్రసరించని నాడు ఈ ఉపాధి మాట్లాడలేదు. అది కలిగిన నాడు మీకు ఏది ఉండనివ్వండి, అది వినయానికే కారణమవుతుంది. ఇది మూలంతో అనుసంధానమవడము అంటారు. బయట ఎవరో పొగుడుతారు, పొగిడారనుకోండి వెంటనే ఈశ్వర మీరు నాకు ఒక విభూతినిచ్చి ఆ విభూతి చేత నాకు కీర్తి కట్టపెట్టి నన్ను ఇంతమంది పొగిడేటట్టుగా అనుగ్రహించారు, దీనికి మూలం మీరు, మీకు నమస్కారం. ఎవరో తెగిడాడు, కోటేశ్వరరావు గారు ఏంటండి పనికి మాలినవాడు, ఆయన ఉపన్యాసం చెప్పడం ఏమిటండి అన్నాడు. ఈశ్వర ఆయన తెగుడుతాడని నేను ఉపన్యాసం చెప్పలేదు. ఒకరోజు సాయంకాలం రెండు గంటలు నాకు ఇది ఒక తపస్సు అని ఉపన్యాసం చెప్పాను. కాబట్టి ఒకవేళ ఆయన నన్ను విమర్శించడంలో మంచి మాట ఏదైనా ఉంటే తెలుసుకుని నా జీవితాన్ని మార్చుకునే అవకాశాన్ని కల్పించు. ఒకవేళ ఆయన పొరపాటు పడి నన్ను విమర్శించి ఉండి ఉంటే ఆయన బుద్ధిలో మార్పు వచ్చేటట్టుగా అనుగ్రహించు. ఇప్పుడు పొంగుకి కుంగికి కారణం ఎక్కడుంది? లేదు. ఎందుచేత అంటే మనస్సు మూలంతో అనుసంధానం అవుతోంది. ఇచ్చినవాడు ఒకడు ఉన్నాడు, వాడికి నమస్కారం. వాడి అనుగ్రహం లేనినాడు ఇవి ఏవీ లేవు. అందుకే పోతన గారు అంతటి మహితాత్ముడు ఎందుకు అవగలిగారు అంటే, పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. నేనా పలుకుతున్నది రామచంద్రమూర్తి నాలో ఉండి పలికిస్తున్నారు. ఏం భాగవతమే ఎందుకు పలుకుతున్నావు అంటే, ఈ మైకుకి ఏమైనా స్వాతంత్రం ఉందా? షట్పది చెప్పానండి, శ్రీరామాయణం చెప్తానంటుందా? నేనేం చెప్తే చెప్తుంది. రాముడు భాగవతం చెప్పు నీ ఉపాధి తరిస్తుందన్నాడు. ఉపాధి రామ భాగవతాన్ని పలుకుతోంది.
రాముడు ఏది పలికిస్తున్నాడో అది పలుకుతున్నాను, పరతంత్రుణ్ణి తప్ప నా స్వాతంత్ర్యం ఏం లేదు. ఇప్పుడు ఆయనకి దేని మీద కాంక్ష ఉంది, దేని మీద కాంక్ష లేదు, ఏది జరగనివ్వండి. ఆ భక్తి పండిపోయిన నాడు ఏమైపోతుందంటే కీర్తికి పొంగదు, అపకీర్తికి కుంగిపోదు, రెండిటి యందు సమానంగా ఉంటుంది. నేను సేవింపక నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైగనని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాని, అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. ఏది జరగని అవన్నీ నాకు భూషణములే. ఇప్పుడు ఈ వినయంగా ఉన్నటువంటి వాడు ఎక్కడ ఉండి ఏం చేసినా అది ఈశ్వరుడికి ఉత్సవమే అవుతుంది. ఆయన దానికి పరవశించిపోతుంటాడు. ఒరే వీడు ఎప్పుడూ మూలంతో అనుసంధానమయ్యేంత పొంగిపోతుంటాడు రా. ఆయనకది ఆనందమునకు కారణమవుతూ ఉంటుంది. ఆయన సంతోషమునకు ఏది కారణమో అది ఉత్సవము. అందుకే వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం చదివి ప్రపత్తి చదివితే మనం ఒక శ్లోకం చెప్తాం. అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాం కరోమి సకృచ్ఛేవ యా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అంటాం. అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాం కరోమి. ఇక్కడ కాకినాడలో ఉండేవాడిని వెంకటాచలం వచ్చాను. ఈశ్వర మీకేదో అష్టదళ పాద పద్మారాధన సేవ చేశాను. ఈ సేవ ఇక్కడితో ఇలా ఇవాళ ఒక్కరోజు చేయడం కాదు, నా జీవితంలో ప్రతి క్షణం నేను ఈ ఉత్సవం చేస్తూ ఉండాలి. దానికి నేను వెంకటాచలంలోనే ఉండక్కర్లేదు. అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత తపపుష్పం సత్యమష్టమిదం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ తపపుష్పం క్షమా పుష్పం అని ఎనిమిది రకాలైనటువంటి గుణములు నా యందు ప్రచోదనమవడమే ఎనిమిది పువ్వులుగా అష్టదళపాద పద్మారాధనంగా ఆయన సేవ చేస్తుండడం. ఆ ఎనిమిది గుణములు నా యందు ఎప్పుడూ ప్రచోదనమవుతుంటే నేను ప్రతి క్షణం వెంకటేశ్వరుడికి అష్టదళపాద పద్మారాధన చేసినట్టే.